మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది నేడో ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది

చూస్తున్నటువంటి ప్రేక్షకులకు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది భారతదేశంలో ఎటువంటి సమస్యలు ఎటువంటి పరిష్కారాలు జరుగుతూ ఉంటాయి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని మనమంతా కూడా ఉగాది పంచాంగ శ్రవణంలో తెలుసుకోవాలి విషయాలన్నీ కానీ చాలామంది మరి వాళ్లకు ఉన్నటువంటి ఆతృతతోటి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏదైతే ఉందో అది అందరికీ కూడా గుర్తుండిపోయేలాగా అంటే ఎవరు మర్చిపోలేనటువంటి సంవత్సరంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాన్ని చెప్పుకుంటూ మరి రాబోతున్నటువంటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది ముఖ్యంగా ఈ ఉగాది పండుగకు పేరు కూడా ఏమిటి అంటే రాబోతున్నటువంటి సంవత్సరం పరాభవనామ సంవత్సరం అని చెప్పేసి ఆ యొక్క దానికి కూడా పేరు మరి ఇప్పుడు ఈ జనవరి ఒకటవ తేదీ యొక్క గ్రహస్థితిని గమనించినప్పుడు మనకు ముఖ్యంగా ఒక విషయాన్ని బాగా గమనించాలి ప్రేక్షకులు కుంభరాశిలో రాహువు శని రెండిటి యొక్క సంచారంతో అనేకమైనటువంటి ఇబ్బందులు కొన్ని విజయాలు కూడా మనం సాధించే దిశగా వెంటూ ఉంది సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాన్ని మనము సంఖ్యాశాస్త్ర పరంగా చూసినప్పుడు రెండు ప్లస్ రెండు ప్లస్ ఆరు పది మళ్ళా వన్ ప్లస్ జీరో ఈజ్ ఈక్వల్ టు వన్ అంటే మరి ఆస్ట్రాలజీ ప్రకారంగా ఒకటి అంటే సూర్యుడు అని చెప్పబడుతూ ఉన్నాడు కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా రైజింగ్ ఇయర్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు అందుకే మీ అందరికి కూడా గుడ్ బై టు టూ థౌజండ్ ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ వెల్కమ్ టు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్త్ ఇయర్ మరి యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము మనకు సంఖ్యాపరంగా చూసినప్పుడు సూర్యుడు అధికమైనటువంటి విజయాలను ఇవ్వబోతూ ఉన్నాడు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అయితే ముఖ్యంగా సంఖ్యాశాస్త్ర పరంగా చూసినప్పుడు మీ పుట్టిన తేదీ నెల తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాన్ని జమ చేస్తే మీకు నెంబర్స్ వస్తాయి దాని ప్రకారంగా ఈ సంవత్సరం ఒకలాగా ఉంటుంది అయితే భారతదేశంలో మనకు జనవరి ఒకటో తేదీ నాడు ఉన్నటువంటి లగ్న కుండల్ని గమనించినప్పుడు ఆ కుండల్లో ఉన్నటువంటి గ్రహస్థితిని చూసినప్పుడు మనకు కుంభరాశిలో రాహు శని యొక్క సంచారం అదేవిధంగా ధనుస్సు రాశిలో కొన్ని గ్రహ సంచారాలు ఇక్కడ మనకు కనబడుతూ ఉన్నాయి ముఖ్యంగా మనకు ముప్పై ఒకటి డిసెంబర్ ఒకటి ఒకటి ఇరవై ఆరు జనవరి తేదీన వృషభంలో చంద్రుడు కుంభరాశిలో ప్రవేశిస్తూ ఉంటుందో అది మాయా సంవత్సరంగా ఈ యొక్క సంవత్సరాన్ని చెప్పుకోవచ్చు అయితే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఒక మూడు విషయాలలో మనం అంతా కూడా జాగ్రత్తగా ఉండాలి ఏమిటి అంటే ఒకటి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం బంగారం యొక్క ధర విపరీతంగా పెరుగుతుంది కాబట్టి డబ్బును దాచుకోవాలి డబ్బు పరంగా లాభం పొందాలన్నప్పుడు బంగారం కొనడం సుమారుగా ఇప్పుడు ఉన్నటువంటి రేట్లు జనవరి ఫిబ్రవరి వరకు ఒక లక్ష అరవై వేల దాకా బంగారము పెరిగే అవకాశం ఉంది దానితో పాటు సిల్వర్ వెండి కూడా సుమారుగా మూడు లక్షల దాకా చేరుకునే అవకాశం ఉంది కాబట్టి డబ్బున్నటువంటి వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళు బంగారము వెండిని నిలువ ఉంచుకోవడం చాలా సుఖదాయకం అదేవిధంగా ఈ యొక్క సంవత్సరంలో గ్రహస్థితిని అనుసరించి చూసినప్పుడు సంఖ్యాశాస్త్ర పరంగా చూసినప్పుడు కూడా మనకు భారతదేశంలో ముఖ్యంగా బంగారము వెండి రేట్లతో పాటు సెంట్రల్లో స్టేట్లో ఉన్నటువంటి మంత్రుల మధ్య విపరీతమైనటువంటి వైషమ్యాలు పెరగడం తర్వాత రాజకీయ పరమైనటువంటి అలజడి కూడా కొంత వచ్చే అవకాశాలు మనకు కనబడుతూ ఉన్నాయి ముఖ్యంగా నార్త్ ఈస్ట్ ప్రాంతాలలో ఏ అయితే నగరాలు ఉన్నాయో ఏ ఏ రాజ్యాలు ఉన్నాయో ఏ ఏ ఉన్నాయో అక్కడ భూకంపాలు వచ్చే ప్రమాదం కూడా మనకు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కొంత కనబడుతూ ఉన్నాయి అదేవిధంగా ముఖ్యంగా హిమాలయ పరిసర ప్రాంతాలలో భూకంపాలు ఎక్కువగా వచ్చే అవకాశం కనబడుతూ ఉంది ముఖ్యంగా మన ప్రేక్షకులకు ఒకటే ఒక సూచన ఏమిటంటే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే బంగారం వెండి కొనండి నిల్వ ఉంచుకోండి తర్వాత రియల్ ఎస్టేట్ రంగం కూడా ఈ సంవత్సరం బాగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది ముఖ్యంగా ఏమిటంటే సైబర్ నేరాలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి భారతదేశంలో ఆర్థిక మాంద్యం అనేది ఏర్పడుతూ ఉంటుంది డిజిటల్ మనీనే ఎక్కువ ఉపయోగిస్తూ ఉంటారు ఎవరు కూడా మరి నెట్తో కూడుకున్నటువంటి బిజినెస్ ఎవరు కూడా చేసే సంవత్సరం కాదు రెండు వేల ఇరవై ఆరు అందుకనే మన చూస్తున్నటువంటి అందరికి ఒక సూచన ఏమిటంటే ప్రతి వాళ్ళు రెండు సెల్ ఫోన్లు తీసుకోండి ఒక సెల్ ఫోన్లోనేమో మీరంతా కూడా మాట్లాడడం వాటికి ఉపయోగించుకోండి బ్యాంకు అకౌంట్స్ కానీ బ్యాంకు మరి మీరు ఫోన్పే గూగుల్ పే చేసే అమౌంట్స్ కానీ వాటికి ఇంకొక సెల్ ఫోన్ స్పెషల్గా పెట్టుకోండి ఇది సూచన ఎందుకంటే సైబర్ మోసాలు అనేది బాగా జరుగుతాయి కాబట్టి ఈ సంవత్సరం కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి ఇక మరి ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరు కూడా సూర్యుని యొక్క ఆరాధన చేయండి సూర్య భగవాన్ యొక్క ఆరాధన చేయండి జపాకుసుమ సంకాశం కాష్టపేయం మహాద్యుతిం తమోరిం సరో పాపఘనం ప్రణతోస్మి దివాకరం అని చెప్పేసి ఉదయం లేవగానే తూర్పు వైపున నిలబడి సూర్య నమస్కారాలు చేయండి ఆరోగ్య పరిస్థితులు బాగా ఉంటాయి తర్వాత రైజింగ్ ఇయర్ అని చెప్పేసి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాన్ని గుర్తుపెట్టుకోండి ఎవరు ఎంత పరిగెత్తితే అంత లాభాలు పొందుతూ ఉంటారు ఈ సంవత్సరం ఒకవేళ సోమరితనంతో ఉన్నటువంటి వారికి ఏ పనులు కూడా కావు కాబట్టి ఈ విషయాలను గమనించండి ప్రతి ఒక్క రాశి వారికి ఇది వర్తిస్తూ ఉంటుంది కాబట్టి మన ప్రేక్షకుల కోసం ప్రత్యేకంగా ఈ సూచన ఇస్తూ ఉన్నాం నమ్మకం అమ్మ లాంటిది మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మాని చేస్తుంది నేడు ఎంతో మా మీద నమ్మకంతో అమ్మాయారు మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది వివరాలకు సంప్రదించండి కిరణ్ ఇన్ఫర్టిలిటీ సెంటర్ హైదరాబాద్ బెంగళూరు చెన్నై ఢిల్లీ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎన్నో మర్చిపోలేనటువంటి సంఘటనలతో మన కుటుంబాల్లో జరిగినటువంటి సంఘటనలతో మరి మనమంతా కూడా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అడుగు పెడుతూ ఉన్నాం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం సింహరాశిలో మగ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తర ఒకటో పాదంతో సింహరాశి జాతకులకు ముఖ్యంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం గురువు జూన్ దాకా లాభస్థానంలో ఉన్నాడు తర్వాత జూలై నుండి అక్టోబర్ దాకా వ్యయస్థానంలో ఉన్నాడు తర్వాత జన్మస్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ సంవత్సరం జూన్ దాకా సింహరాశి వారికి ధన లాభం ఆర్థికపరమైనటువంటి లాభాలు తర్వాత ఉద్యోగపరమైనటువంటి లాభాలు సంతానపరమైనటువంటి లాభాలు రాజకీయ లాభాలు తర్వాత విదేశీ యోగ్యత విద్యార్థులకు ఇవన్నీ కూడా గురువుతో లభిస్తూ ఉంటాయి మరి శని భగవాన్ను చూసినప్పుడు శని వీరికి అష్టమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా గర్భ సంబంధమైనటువంటి వ్యాధులు కావచ్చు డయాబెటిక్తో ఉన్నటువంటి పేషెంట్లు కావచ్చు హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు కొంతమందికి కనబడుతూ ఉన్నాయి మరి శనిగ్రహం బాగా లేనప్పుడు మానసిక శారీరకమైనటువంటి దుఃఖ పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి రాహువు కేతువును గమనించినప్పుడు మిశ్రమ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి రాహువు సప్తమ తర్వాత జన్మస్థానంలో కేతువు షష్టమ స్థానంలో స్థానంలో కనబడుతూ ఉన్నాడు మిశ్రమ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి కాబట్టి సింహరాశి వారికి జూన్ మాసం దాకా అన్ని విషయాలల్లో కూడా కొంతవరకు వైభవంగా ఉంటుంది తర్వాత మిగతా మాసాలు చాలా జాగ్రత్తగా ఉండాలి వీరికి మరి కొంతవరకు పురోగతి ఉన్నా కూడా కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి విద్యార్థులకు శుభ అశుభ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి మొదటి జూన్ మాసం దాకా మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చక్కని రిజల్ట్ను పొందుతూ ఉంటారు తర్వాత విదేశీ ప్రయాణాలు చేస్తూ ఉంటారు ఉద్యోగ అవకాశాలు కూడా మీకు లభిస్తూ ఉంటాయి నిరుద్యోగులకు ఆశాజనకంగా కొంత కనబడుతుంది జూన్ మాసం దాకా అయితే ఉద్యోగులు మాత్రం ఉన్న ఉద్యోగాల్లో స్థిరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి కొంతవరకు మానసిక ఆందోళన కలుగుతూ ఉంటుంది ఈ ఉద్యోగం చేయాలా వదిలిపెట్టాలనే మీమాంసతో ఉంటారు కానీ జాగ్రత్తగా ఉండాలి తర్వాత కార్మికులకు అత్యంత కష్టకాలంగా చెప్పుకోవచ్చు వ్యాపారులకు మిశ్రమ కాలంగా చెప్పుకోవచ్చు తర్వాత కవులు కళాకారులకు అవకాశాలు జూన్ మాసం దాకా చాలా బాగా ఉంటాయి తదుపరి కొంత సన్నగిల్లుతూ ఉంటాయి తర్వాత సినిమా రంగంలో వారికి మరి చూస్తే అన్ని విజయాల్లాగానే కనబడుతూ ఉంటాయి జూన్ మాసం వరకు వీరికి కొంత విజయ అవకాశాలు ఎక్కువ రాజకీయ నాయకులకు నూతన పదవులు జూన్ మాసం లోపుగా వచ్చే అవకాశాలు ఉంటాయి ఎన్ఆర్ఐలకు పూర్తిగా కొంత వ్యతిరేక కాలంగా చెప్పుకోవచ్చు విదేశాల్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు అష్టమ శని కారణంగా అనారోగ్యం కావచ్చు ఉద్యోగంలో ఉద్యోగ అవకాశాలు పోగొట్టుకొని మరి వారి యొక్క సొంత దేశానికి వెళ్ళే అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి కాబట్టి శని భగవాన్ యొక్క ఆరాధన చేయండి ఆ యొక్క ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయండి రెండు వేల ఇరవై సంవత్సరం మీకు చాలా వైభవంగా ఉంటుంది